హాయ్ అండి, ఈరోజు అటుకులతోటి మిక్చర్ చేస్తున్నానండి. ఇంట్లో మామూలుగా తినడానికి మిక్చర్ లాగా చేస్తున్నాను అనమాట. అటుకులతోటి చేస్తున్నాను. అటుకులు ఒక అర్ధ కిలో ఉంటాయండి ఇవి, అంటే హాఫ్ కేజీ ఉంటాయి ఇవి. ఏదైనా అడుగున సన్న సన్నగా ఉంటుంది కదా, అది ఆయిల్లోకి వస్తుందేమో అని నేను ఇలాగా ఒక చిల్లుల బౌల్ తీసుకొని ఇలాగ మొత్తం జల్లించేస్తున్నాను అనమాట. అడుగున ఏమైనా వస్తాయేమో అని జల్లించేసిన తర్వాత ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టి ఫస్ట్ ఏం చేస్తున్నానంటే పల్లీలు ఫ్రై చేస్తానండి. ఫుల్ కాకలో వేయకూడదు అనమాట. ఎక్కువ వేడి ఉన్నప్పుడు ఆయిల్ వేయకుండా కొంచెం లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే పల్లీలు అయితే వేసాను. ఎందుకంటే మళ్ళీ అవి పైన ఉడుకుతాయి కానీ లోపల ఉడకవండి. ఎక్కువ వేడిలో వేసేసాము అంటే వెంటనే నల్లగా అయిపోతాయి, టేస్ట్ కూడా మారిపోతాయి, తినడానికి అంతా బాగోదన్నమాట. అందుకని నేను కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, తొందర తొందర పడిపోకూడదు. కొంచెం చిన్నగా ఫ్రై చేసుకుంటే అవి టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మనం హడావుడిగా స్టవ్ వేడిలో పెట్టేసి ఇలా వేసి అలా తీసేసామంటే ఆ పల్లీలు కూడా టేస్ట్గా ఉండవు. ఇవేంటంటే మక్క చుడవ అంటారండి ఇవి, అంటే మొక్కజొన్నతోటి చేస్తారంట అవన్నమాట, చుడవ అంటారు ఇవి. ఇంకా వేరే పేరైతే నాకు తెలియదండి. అవి కూడా ఫ్రై చేసేస్తున్నాను. 2 సార్లుగా చేస్తున్నానండి ఇవి ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా ఒక పావు కిలో తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉండవు కదండి, పావు కిలో తీసుకున్నా కూడా ఎక్కువ వచ్చాయి. ఇవన్నీ కూడా చక్కగా ఆయిల్ వడకట్టేసుకొని స్టవ్ వేడి మీద వేసుకోవాలండి. ఇదేంటంటే మళ్ళీ తక్కువ కాకలో వేసామంటే నూనె అంతా దీనికే ఉండిపోతాయి అన్నమాట. పల్లీలకి తక్కువ స్టవ్ పెట్టుకొని ఇది మాత్రం హైలో పెట్టుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం నూనె అంతా ఇలాగా వడకట్టేసుకొని పక్కన ప్లేట్లో అన్నీ రెడీ చేస్తున్నాను, ప్లేట్లో పెడుతున్నాను అనమాట. ఇవన్నీ ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటూ ఇంతసేపు చెయ్యాలా ఏంటి అనుకోకండి, ఏదైనా మనము పర్ఫెక్ట్గా చేస్తేనే అది టేస్ట్ వస్తుందండి. ఎంత కమ్మగా ఉందోనండి, చాలా బాగుందన్నమాట అసలు. ఇలా అన్నీ ఫ్రై చేసి చక్కగా అన్నీ కలిపాను కదా, అందుకని చాలా బాగుంది. కొంచెం తొందర పడిపోకూడదండి, కొంచెం నిదానంగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. బాదం పప్పులండి ఇవి కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఓ చిన్న కప్ అండి అంతే, ఎక్కువేం కాదు. అంటే ఉంటే వేసుకోండి ఇంట్లో, లేకపోతే పర్వాలేదు. ఇంట్లో రెడీగా ఉన్నాయి కదా అని నేను యాడ్ చేస్తున్నాను. బాగుంటాయి టేస్ట్ తినడానికి.
ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా జీడిపప్పు కూడా ఫ్రై చేస్తున్నానండి. జీడిపప్పు కూడా ఇంట్లో లేకపోయినా పర్వాలేదండి, ఉన్న వాటితో చేసేసుకోవచ్చు, ఏం కాదు. అన్నీ తెచ్చుకొనే చేసుకోవాలి అని ఏముందండి, మన ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా మిక్చర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఏది తక్కువైనా కూడా పర్వాలేదు, నేను ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పు కూడా చక్కగా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేశానండి. ఇవి కిస్మిస్లు అండి. మిక్చర్లో కిస్మిస్లు ఏంటి అనుకుంటున్నారేమో కానీ వేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్టు, కమ్మగా ఉంటాయన్నమాట తింటుంటే. అంటే వాటన్నిటితో కలిసి చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కొబ్బరి ముక్కలండి. ఎండి కొబ్బరి ఇలాగ సన్నగా కొంచెం ముక్కలు చేశాను. కొన్నేనండి, ఎక్కువేం కాదు. ఒక 6-8 ముక్కలు ఉంటాయేమో, 8 ముక్కలు ఉండుండొచ్చండి. సన్నగా ఇలా చేశాను, టేస్ట్గా బాగుంటాయని ఇలా ఫ్రై చేస్తున్నానండి. అవి కూడా పక్కన పెట్టేశాను. ఇవేంటంటే పచ్చిశనగపప్పు అండి. పచ్చిశనగపప్పు ఒక 4 గంటల సేపు నానబెట్టాను, వడకట్టేశాను అనమాట. అవి కూడా కరకరలాడేదాకా ఫ్రై చేసుకోవాలండి, వెంటనే తీసేయకూడదనమాట. కరకరలాడాలి, కరకరలాడుతుంటే చాలా బాగుంటాయి, అంటే క్రిస్పీగా అన్నమాట. క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఇవి. అలా తీసేయకూడదు, ఇలా పెట్టి అలా తీసేసామంటే తినేటప్పుడు అస్సలు బాగోదండి. కొంచెం టైం పట్టినా కూడా ఇవి చాలా రోజులు వస్తాయండి, ఏమీ కొనుక్కొచ్చుకునే పని ఉండదు. చక్కగా ఇంట్లో ఏదైనా టీ టైంలో కానీ అలాగా తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా క్రిస్పీ అయ్యేదాకా చూసుకోండి మీరు. ఇలాగా క్రిస్పీగా అయిపోవాలి. వెంటనే తీసేయొద్దండి, చూసుకోండి చక్కగా ఫ్రై అయినాయా లేదా అని చెప్పి కొంచెం ఎక్కువసేపు చూసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పు ఏంటంటే లోపల ఉడకదనమాట. 2-3 సార్లు చూశాను నేను, బాగా క్రిస్పీగా అయ్యేదాకా ఉంచి తీసాను అనమాట. చూసుకోండి ఒకసారి, చూసుకొని ఆ తర్వాత తీసేయండి. గబగబా చేసేసాము అంటే అవి టేస్ట్ ఉండవండి. మనం ప్రశాంతంగా నిదానంగా కరెక్ట్గా చేస్తేనే, అన్నీ కరెక్ట్గా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను, అన్నీ చల్లగా అవుతూ ఉంటాయి. ఆ తర్వాత అటుకులండి, ఇవి 2 సార్లకు వచ్చినాయండి. ఇవి 2 సార్లు ఫ్రై చేశాను అనమాట అటుకులు కూడా. ఈ అటుకులు ఫ్రై చేసేటప్పుడు కూడా నూనె అయితే చాలా వేడిగా ఉండాలండి. కొంచెం నూనె ఏమైనా చల్లగా ఉంది అంటే ఈ అటుకులు నూనె పీల్చేస్తాయి అన్నమాట, మొత్తం తినేటప్పుడు బాగోదు. చూసారా, ఇంత వేడి మీద వేసాను కాబట్టి చుక్క నూనె కూడా వాటికి ఉండదండి అసలు, అంత బాగుంటాయి అన్నమాట. చుక్క నూనె కూడా అంటుకోదు. కొందరు ఏంటంటే తెలియక ఆయిల్ వేడవ్వకముందే కొంచెం అందులో యాడ్ చేస్తారు. అదేంటంటే నూనె మొత్తం పీల్చేసుకొని తినడానికి ఇబ్బందిగా ఉంటుందండి. ఇలాగా ఆయిల్ అస్సలు లేకుండా చూసుకోవాలి. మీకు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మామూలుగా బాండీలోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కాకుండా. అలాగే కరివేపాకు కూడా కొంచెం ఫ్రై చేస్తున్నాను. అలాగా స్టవ్ ఆపేసానండి. స్టవ్ ఆపేసిన తర్వాతే కరివేపాకు వేసాను అనమాట. ఎందుకంటే ఆ వేడికి కరివేపాకు చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇదేంటంటే కొంచెం జీలకర్ర అండి. జీలకర్ర ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూను పంచదార, దానికి సరిపడా ఉప్పు అండి. అవి మూడు కలిపేసి నేను మిక్సీ పట్టేశాను. ఇంకా నేను అన్నీ కలిపేస్తున్నాను అనమాట. ఇదిగో చూసారా, ఆ చిన్న బేషన్లో సరిపోలేదు, అందుకని చెప్పి డబ్బా తీసుకున్నాను. ఈ డబ్బాలో అయితే పర్ఫెక్ట్గా కలపచ్చు కదా, అందుకని డబ్బా తీసుకొచ్చాను. ఎడల్పుగా ఉంది, బాగుందన్నమాట. ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అన్నీ ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇందులో కారం చేశాను కదండి ఇందాక, ఆ కారం కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చిశనగపప్పు అండి అది నేను వేసేది. చూసారా కరకరలాడితే ఎలా వచ్చిందో, క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. కారం కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మామూలుగా ఏదైనా తినాలనిపించినప్పుడు కొంచెం అలాగా పెట్టుకొని చిన్న కప్పులో తినొచ్చండి. చాలా రోజులే వస్తాయి, నిల్వ కూడా ఉంటాయండి, ఎక్కువ రోజులే ఏం పాడవు అసలు. ఉప్పు కూడా సరిపడా వేస్తున్నాను. ఇంత ఉప్పు ఎక్కువ అయిద్దేమో అని డౌట్ వచ్చిందండి, కొంచెం చేతిలో ఉంచేసాను అనమాట, మొత్తం వేయలేదు, కొంచెం పక్కా పెట్టేశాను. ఇలాగ కలిపేస్తున్నాను అనమాట మొత్తం. ఇలా కలిపినా కూడానండి చేయి పెట్టి కూడా కలపాలండి, ఎందుకంటే ఆ కారము ఉప్పు అన్నిటికీ పట్టాలి కదండి, కరెక్ట్గా పడుతుందన్నమాట చేయి పెట్టి కలిపితే. ఫస్ట్ అయితే ఇలాగ కలుపుతున్నాను, తర్వాత ఇదిగో చేతితోటి చక్కగా అంతా కలిసేలాగా కలిపేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ కారము ఉప్పు పట్టిందంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చాలా కమ్మగా ఉందండి, భలే బాగుంది అసలు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంట్లో ఏ తక్కువైనా పర్వాలేదండి, ఉన్న వాటితోటి చక్కగా చేసేసుకోండి.
కరివేపాకు కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుందన్నమాట. ఆ పల్లీలు కానీ జీడిపప్పు కానీ బాదం పప్పులు కానీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అలాగే కొబ్బరి ముక్కలు మధ్య మధ్యలో తినడానికి ఎంత బాగున్నాయో, కమ్మగా ఉందనుకోండి మిక్చర్ అయితే మాత్రం. నేను నా ఐడియాతోటే చేస్తానండి, ఏది చేసినా కూడా ఏదో చూసి అలాగా చెయ్యను అనమాట. నేనే ఆలోచించుకొని చేస్తూ ఉంటాను. ఇలా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఇలా చేశాను అనమాట. ఆ కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అసలు 2 స్పూన్ల కారం వేసాను, 1 స్పూన్ పంచదార, దానికి సరిపడా ఉప్పు వేసాను అనమాట. పంచదార ఎందుకు వేసాను అనుకుంటున్నారు? కొంచెం టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చాలా సూపర్గా ఉంది.
Me where you